హలో అండి, ఎలా ఉన్నారు? మనము ఈవేళ ఏ పప్పు వేయకుండా చక్కగా మంచి అట్లు తయారు చేసుకుందామండి. అది ఎలా అంటే మరమరాలతోని. ఈ మరమరాలతోని మనము ఈ అట్లు తయారు చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటాయండి. అంతే స్మూత్గా కూడా ఉంటాయండి. అంత బాగుంటాయండి ఈ అట్లనేవి. మనము ఒక తపేళ్ళు అంటే 2 గ్లాసుల బియ్యము మనం ఒక తపేల్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక చిన్న బేషన్తో మరమరాలకి ఈ 2 గ్లాసుల బియ్యం సరిపోతాయండి. ఇవి వేసి ఒక తపేల్లో వేసుకున్న తర్వాత దాంట్లోన ఒక 2 స్పూన్ల మెంతులు వేసుకోవాలండి. చిన్న స్పూన్తోని 2 స్పూన్ల మెంతులు వేసుకుంటే మనకి కలర్ఫుల్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది అనమాట మెంతులు వేస్తే. వేసిన తర్వాత మనము చక్కగా అవి కడుక్కోవాలండి. నీళ్ళు వేసుకొని కొద్దిగా మనము అలా పిసుక్కుంటూ ఆ తెల్లటి పిండిలాడిది ఉంటుంది కదండి, అదన్నది వచ్చిందాకా చక్కగా కడుక్కోవాలండి. కడుక్కొని ఆ నీళ్ళు పంపేసి మనం 2-3 సార్లు కడుక్కుంటే మనకి ఆ బియ్యంలోన ఏదైనా ఉన్నా వచ్చేస్తుందండి. అలా చక్కగా కడుక్కుంటే మనకి ఈ అట్లనేవి తెల్లగా మల్లె పువ్వులాగా ఉంటాయండి. మనం 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఏ పప్పు యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే చక్కగా మంచి అట్లు మనము ఎలాగ వేస్తే అలాగ వస్తాయండి. అంత బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా చక్కగా ఉంటుందండి. మనము ఓపిక మీద కొద్దిగా చేసుకోవాలి. ఇది తెల్లవారి రెడీ చేసుకున్నామంటే మనకి ఒక 3 గంటలు 4 గంటలు పిండి నానాలన్నమాట. నానితేనే మనకి ఆ అట్టు అనేది స్మూత్గా వస్తుంది. వెంట వెంటనే వేస్తామంటే రాదండి. ఈ బియ్యం అనేది మనము మంచినీళ్ళు మళ్ళీ వేసుకొని చక్కగా నానపెట్టుకోవాలండి. ఒక 2-3 గంటలు నానితే మనకి స్మూత్గా అది ఆడించుకుంటే మనకి అట్టు అనేది స్మూత్గా వస్తుందండి. ఎంత స్మూత్గా అయితే అంత స్మూత్గా ఆడించుకోవాలి. ఈ లోపల మనము ఒకప్పుడు మరమరాలు తీసుకున్నాం చూడండి, అవి కడుక్కోవాలండి. కడిగేసి మళ్ళీ అందులోనూ ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని చక్కగా నానపెట్టుకోవాలి. ఎక్కువ నానాల్సిన అవసరం లేదు, ఒక పావు గంట అయితే చాలు. ఈ పావు గంట నానిపోయిన తర్వాత చక్కగా ఆ బియ్యం నానిపోయింది కదండి, నానిపోయిన తర్వాత మిక్సీలోన చక్కగా వేసుకోవాలండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా ఆడించుకోవాలండి. అంత బాగుంటాయి కూడా అట్లు, మెత్తగా స్మూత్గా ఉంటాయి ఎంత మెత్తగా ఆడిస్తే. చూడండి, ఆ మరమరాలు కూడా నేను వేసి చక్కగా ఆడించాను. ఆడించేసిన తర్వాత అది కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. చక్కగా కలుపుకున్న తర్వాత అది మూత పెట్టి ఒక 3-4 గంటల దాకా అది నానాలండి. నానితే మనకి అది స్పాంజీ లాగా చక్కగా అట్లు సూపర్గా వస్తాయి. దీనికి కాంబినేషన్గా చట్నీ కూడా మనం రెడీ చేసుకుందామండి. చట్నీ కూడా రెడీ చేసుకుంటే మనకి ఈ అట్లనేవి ఆ చట్నీతోని సూపర్గా ఉంటాయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మనం చట్నీ చేసుకుంటాం అనుకున్నాం కదండి. టమాటా పళ్ళు ఒక 4, ఉల్లిపాయలు ఒక 3 వేసుకొని చక్కగా ఒక పెనం పెట్టుకొని అవి సకానికి కట్ చేసుకోవాలండి. ఆ టమాటా పళ్ళు పెనం మీదే కాల్చుకుంటే ఇలాగా కొద్దిగా ఆయిల్ వేసుకొని 2 ఉల్లిపాయలు, 3 టమాటా పళ్ళు సకానికి కట్ చేసుకొని వేసుకోవాలి. 3 ఎండుమిరపకాయలు, తెల్లుల్లిపాయలు వేసుకొని చక్కగా కాల్చుకోవాలండి. అవి నూనెలోన వేగినట్టుగా చక్కగా అటు ఇటు చక్కగా అవి కాల్చుకుంటే అవి అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని చక్కగా అదనేది కాల్చుకుంటే మనకి ఇంత రవ్వ చింతపండు. అది చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ జార్లో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మనం ఆ మిక్సీ జార్లోని వేసి అవన్నీ వేసిన తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ పంచదార వేసుకోవాలి. వేసుకొని చక్కగా మిక్సీ చేసుకొని పట్టించుకొని ఉంచుకోవాలండి. ఈ లోపల పెనం వేసుకొని మనం 3 గంటలు అయిపోయింది కదండి, నానింది పిండి చక్కగా. అప్పుడు అది అట్లులాగా వేసుకోవాలండి. మనకి కొద్దిగా దలసరా కాదు, అలాగని పలసనా కాదు, అలా వేస్తే మనకి స్మూత్గా ఉంటాయన్నమాట. ఈ చట్నీతోని ఆ అట్లు సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.